హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? Welcome back to our channel Bhogoji Mahesh Arc Welder. Friends, ఈరోజు ఈ యొక్క వాటర్ ప్లాంట్ దగ్గరికి రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ వీడియోలోని ఈ యొక్క స్టీల్ ట్యాంకర్ డీటెయిల్స్ తెలుసుకుందామండి, అలాగే ప్రైస్ కూడా తెలుసుకుందామండి ఫ్రెండ్స్. మీరు అడగవచ్చు, ఇది వచ్చేసి కూలింగ్ మిషన్ అండి. ఈ యొక్క వాటర్ ప్లాంట్ బ్రదర్తో మిత్రులతో అడిగి తెలుసుకుందామండి ఈ డీటెయిల్స్ అండ్ ధర. మరి ఈరోజు వీడియోలోని మనం ఈ యొక్క కూలింగ్ వాటర్ మిషన్ అంటే ఫ్రెండ్స్ ఇది. ఆ తర్వాత వచ్చేసి మనకు వాటర్ ట్యాంక్ ఇది. ఒక వాటర్ ట్యాంక్ డీటెయిల్స్ అండ్ ఈ కూలింగ్ వాటర్ మిషన్ గురించి డీటెయిల్స్ తెలుసుకుందామండి, అలాగే ధర కూడా తెలుసుకుందామండి. తన పేరు విజయ్, తన మాటలు తెలుసుకుందామండి ఫ్రెండ్స్.
ట్యాంక్లో స్టోరేజ్ అవుతాయి అన్న. రెండు పాయింట్లు ఉంటాయి అన్న. ఇది ఒకటి బయట పట్టుకోనీకి, అది కూలింగ్ మిషన్కి బయట మేము ఆటోలో పట్టుకోనీకి.
ఓకే,
ఇది మనకు వేరే లైన్ అన్నట్టు, ఇంకో సపరేట్గా కూలింగ్ మిషన్ సపరేట్ ఉండాలి లైన్. ఇక్కడ నుండి ఇది ఇన్లెట్ లోపలికి వెళ్తాయి, లోపలికి వెళ్ళి కూల్ వాటర్ ఇళ్ళకి వెళ్ళి వస్తాయి అన్న.
ధర కూడా తెలుసుకుందామండి. తన పేరు విజయ్, తన మాటలు తెలుసుకుందామండి ఫ్రెండ్స్. నా ఈ కూలింగ్ వాటర్ మిషన్ కంపెనీ ఏంటి అన్న?
ఈ కంపెనీ బ్లూ స్టార్ కంపెనీ అన్న.
మనకు ఇది ఎన్ని టన్స్ కెపాసిటీ?
ఇది three ton chiller, three ton capacity. గంటకు ఒక ఐదు వందల లీటర్లు, ఐదు వందల నుండి ఆరు వందలు అంటే మన టెంపరేచర్ సెట్ చేసుకున్న దాన్ని బట్టి వస్తాయి. మినిమం అయితే మనం ఎయిటీన్ టెంపరేచర్లో సెట్ చేసుకున్నాం అనుకో, ఒక ఫైవ్ ఫిఫ్టీ నుండి సిక్స్ హండ్రెడ్ కెపాసిటీ వస్తుంది. ఏదైనా ఇక్కడ మనం టెంపరేచర్ ఇక్కడ సెట్ చేసుకోవాలన్న, వాల్ కాడ ఇక్కడ ఉంటుంది. మనం ప్రెషర్ తక్కువ పెట్టుకున్నాం అనుకో, కొంచెం కూలింగ్ అనేది ఎక్కువ వస్తుంది.
ఓకే,
ప్రెషర్ కొంచెం ఎక్కువ పెట్టుకున్నాం అనుకో, కూలింగ్ అనేది తక్కువ వస్తుంది. ఎయిటీన్ డిగ్రీస్ అంటే మినిమం నార్మల్ కూల్ వస్తుంది.
ఓకే,
మనం బాగా చిల్లు కావాలంటే థర్టీన్ ఫోర్టీన్లో పెట్టుకుంటే కూలింగ్ అనేది బాగా వస్తుంది.
కూలింగ్.
ఇది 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 ఇన్లెట్, ఇది అవుట్లెట్. అంటే మనకు కూల్ వాటర్ ఇటుకలు వస్తాయి. నార్మల్గా వేరే మినరల్ వాటర్ అని ఇళ్ళకి వెళ్ళిపోతాయి, ఇళ్ళకెళ్ళి కూల్ వాటర్ వస్తాయి. ఇక్కడ మినిమం మన వోల్టేజ్ టూ ట్వంటీ అబోవ్ ఉంటే okay. Two hundred to one ninety eight ఇట్లా వచ్చింది అనుకో, మనకు మిషన్ అవి ఇవి ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనం ఆఫ్ చేసుకోవాలి. ఇది టెంపరేచర్ అనేది ఇక్కడ కనబడుతుంది మనకి, ఎన్ని డిగ్రీలో నడుస్తుంది, థర్టీనా ఫార్టీ.
అంటే మీరు రెగ్యులర్గా ఎన్ని డిగ్రీ మీద దాన్ని
నేనైతే మ్యాక్సిమం ఎండలు బాగా ఎండగొట్టిన కొంచెం చిల్లు కావాలంటేనేమో థర్టీన్ డిగ్రీస్ ఫోర్టీన్లో నడిపిస్తాను.
రెగ్యులర్
నార్మల్ టైంలో మనం సీజన్ కదా, నార్మల్ టైంలో అయితే మనం ఎయిటీన్ టెంపరేచర్ కూడా నడిపించుకోవచ్చు.
నడిపించుకోవచ్చా?
అప్పుడు కొంచెం ప్రెషర్ ఎక్కువ వస్తాయి, కొన్ని బాటిల్ ఎక్కువ వస్తాయి, ఒక నాలుగు ఐదు పది బాటిల్ ఎక్కువ వస్తాయి.
టోటల్గా అయితే ఒక వన్ అవర్లో ఒక ఫైవ్ హండ్రెడ్ లీటర్ వాటర్ అనేది మనకు కూలింగ్ వాటర్ అనేది ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ అనేది తీయచ్చు కూలింగ్ వాటర్.
మ్యాక్సిమం అయితే ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ తీయచ్చు
మనం ఇది ఎక్కడ తీసుకున్నారు మీరు?
సమ్మర్ టైం. నేను ఇది సికింద్రాబాద్ రాణిగంజి ఆర్పి రోడ్.
సికింద్రాబాద్. ఎంత పడ్డది?
దీని కాస్ట్ వచ్చేసి ఇక్కడైతే బాగానే చెప్పారు, కానీ అక్కడికి పోతే నాకు సిక్స్టీ ఫైవ్ దాకా పడ్డది వితౌట్ ట్రాన్స్పోర్ట్.
సిక్స్టీ ఫైవ్ పడ్డదా?
అంటే ట్రాన్స్పోర్ట్ మొత్తం నాదే.
ఇదేనా?
సిక్స్టీ ఫైవ్. ఆ స్టీల్ ట్యాంకర్ వచ్చేసి దాని కెపాసిటీ టూ థౌజండ్ లీటర్స్ అన్న.
ఓకే, ఎంత పడింది మనకి?
అది ఎయిటీన్ థౌజండ్ అక్కడ.
ఇక్కడ
ఎట్లా అంటే ఇక్కడికి రావాలంటే ట్రాన్స్పోర్ట్ అది ఉంటుంది కదా, మొత్తం ఇవి అవి డబ్బలు అన్ని అడిగలు తెచ్చుకున్నాం.
టోటల్ మీరు సికింద్రాబాద్ వేస్తున్నారు. ఫ్రెండ్స్, నేను ఈ వీడియో జగిత్యాలలో వేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసిన మిత్రులందరికీ ధన్యవాదాలు.